ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇక ఆ రౌడీ అప్పుడే మందు తాగిన స్పృహలోంచి బయటకు వస్తాడు. బయటకు వచ్చి, అయ్యో రాత్ర నేను సార్ చెప్పిన డాక్యుమెంట్స్ తెమ్మంటే తేకుండా ఆ మేడంని పాడు చేయాలని చూశాను. ఈ విషయం సార్కి తెలిసిందంటే ఊరుకోరు, అసలు నన్ను చంపేస్తారు అని అనుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడే అక్కడికి యువరాజ్ వస్తాడు. యువరాజ్ వచ్చి, ఒరేయ్ నీకెంత ధైర్యంరా, నీకెంత ధైర్యం ఉంటే డాక్యుమెంట్స్ తెమ్మంటే మా అక్కనే పాడు చేయాలని చూస్తావా, నిన్ను బ్రతకనివ్వనురా, నిన్ను బ్రతకనివ్వను అని కొడుతూ ఉంటాడు. సార్ ఏదో తాగిన మత్తులో నాకు తెలియకుండా జరిగిపోయింది సార్, దయచేసి నన్ను క్షమించండి సార్, ఇలా ఇంకెప్పుడు చేయను సార్ అని అంటూ ఉంటాడు. అయినా తప్పు నీది కాదురా నాది, నీలాంటి వెధవను డాక్యుమెంట్స్ తెమ్మని పంపించినందుకు తప్పు నాదిరా అని అంటూ ఉంటాడు. సార్ ఇది ఒక్కసారికి క్షమించండి సార్ అని అంటూ ఉంటాడు. లేదురా నిన్ను క్షమించను అని అంటూ ఉంటాడు. ఇక అప్పుడే కేదార్ దాత్రి వాళ్ళకి లొకేషన్ ట్రేస్ అవుట్ అవ్వడంతో ఆ లొకేషన్కి వస్తారు. దాత్రి ఇదే లొకేషన్, నడు వెళ్దాం అని వాళ్ళిద్దరూ కూడా ఆ బిల్డింగ్లోకే వెళ్తూ ఉంటారు. ఇక నిన్ను బ్రతకనివ్వనురా అని యువరాజ్ అయితే తన రివాల్వర్ తీసుకుని ఆ రౌడీ మీదకి గురి పెడుతూ ఉంటాడు. నిన్ను వదిలిపెట్టనురా అని అంటూ ఉండగా అప్పుడే అక్కడికి కేదార్ ఇంకా దాత్రి వచ్చి వాళ్ళు పక్కనే ఉండి అలా చూస్తూ ఉంటారు. ఇంతలో రివాల్వర్ని అయితే పేల్చేస్తాడు యువరాజ్. మరి నెక్స్ట్ ఏం జరిగిందో తెలియాలి అంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.